అయ్యా మీకు కలిగినటువంటి ఘనతను బట్టి మనం ఏం చేయకూడదు? ఇప్పుడు అతిశయపడకూడదు. అంటే ఘనత కలుగుతుంది కదా, అంటే దేవుడు మనలను హెచ్చిస్తున్నాడు కదా. దేవుడు ఒకప్పుడు మన స్థితిని మార్చాడు, ఇప్పుడు ఒక ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని వెళ్తూ ఉన్నాడు. ఇప్పుడు గత జీవితాన్ని బట్టి మనం ఒకవేళ చాలాసార్లు కృంగిపోయిన పరిస్థితులు ఉన్నాయి, ప్రార్థన చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు గతంలో చాలా ఇబ్బందులు పడ్డాం, ప్రార్థన చేసాం, ఉపవాసాలు ఉన్నాం, కన్నీరు కార్చాం. దేవుడు తగిన సమయమందు మనలను హెచ్చించాడు, ఒక ఉన్నతమైన స్థితిలో పెట్టాడు. ఈ స్థితిలోనికి వచ్చినప్పుడు ఆ స్థితిని చూసి మనం ఏం చేయకూడదంట? అతిశయపడకూడదు. ప్రభువా, ఈ రోజున నేను ఎలా ఉన్నాను అంటే దానికి గల కారణము నువ్వే. నా బ్రతుకులో నేను అంతకంతకు హెచ్చింపబడుతున్నాను అని అంటే దానికి కారణము గల నీవే అని దేవుని నామాన్ని హెచ్చించాలి తప్ప, పిల్లరా, ఎలాంటి పరిస్థితుల్లో నేటి దినాల్లో ఉంటున్నామంటే మనకు కలిగినటువంటి ఘనతను బట్టి గర్వించేవారుగా, అతిశయపడేవారుగా ఒకవేళ ఉన్నట్లయితే పిల్లరా, దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది, కలిగినటువంటి ఘనతను బట్టి ఏం చేయకూడదంట? అతిశయపడకూడదు. ఇప్పుడు దావీదు ఒక ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళాడు. ఏం చేసేవాడు దావీదు? అమ్మా ఏం చేసేవాడు? గొర్రెలు కాచుకుంటూ ఉండేవాడు. గొర్రెలు కాచుకుంటూ ఉన్నటువంటి దావీదు యొక్క జీవితం ఎక్కడికి వెళ్ళిందయ్యా అంటే ఒక సింహాసనం దగ్గరికి వెళ్ళాడు, రాజుగా వెళ్ళాడు. రాజుగా వెళ్ళినప్పటికీ కూడా ప్రియులరా, ఆయన దాను మొదలుకొని బెయేర్షెబా వరకు రాజ్య పరిపాలన చేస్తున్నప్పటికీ అంతగా గొప్పవాడైనా కానీ ప్రతి నిత్యము దేవుని సన్నిధిలో ఆయన ఏం చేస్తూ ఉండేవాడు తెలుసా? ప్రార్థన చేస్తూ తనను తాను తగ్గించుకుంటూ ఆయన నూట మూడో కీర్తనలు అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మర్చిపోవద్దని అంటున్నాడంటే కారణం ఏంటంటారు? అంటే ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వెళ్ళినా దేవుణ్ణి మాత్రం ఆయన ఏమాత్రము విడిచిపెట్టడు. ఈ రోజు ఇక్కడ అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? అయ్యా మీకు ఒకవేళ ఘనత కలిగిందా, దేవుడు మిమ్మల్ని హెచ్చించాడా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాడా, మంచిదే. దేవుడు ఆశీర్వదిస్తున్న కొలది నువ్వు ఇంకా దేవుని సన్నిధిలో అణిగిమణిగి ఏమంటే ఒదిగి ఉన్నట్లయితే మరింత గొప్ప స్థానానికి దేవుడు తీసుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ నీకు కలిగిన ఘనతను బట్టి ఒకవేళ నువ్వు అతిశయిస్తే.